ప్రభుత్వం తప్పులు ఎండగట్టండి, ప్రజల అభిమానాన్ని సంపాదించండి. అట్లా అధికారంలోకి రావాలనుకోవడం తప్పు కానే కాదు. ఏ రాజకీయ పార్టీకైనా ఫస్ట్ డ్యూటీ అదే కావాలి. అప్పుడే ప్రజాస్వామ్యము 10 కాలాల పాటు పచ్చగా ఉంటుంది. అయితే అధికారంలో ఉన్న పార్టీ అన్ని తప్పులే చేస్తుంది, స్వార్థంగా బిహేవ్ చేస్తుంది, డబ్బులు దండుకోవడమే ఏకైక మార్గంగా పెట్టుకుంటుందని అయిన దానికి కాని దానికి దురుద్దేశాలు అంటగడుతూ పోతే ప్రజల్లో అభిమానం సంపాదించుకోవచ్చు అని అనుకోవడం కూడా ఒక్కోసారి మంచి ఫలితాలు ఇవ్వదు. ఉదాహరణకు అన్నా క్యాంటీన్లు, వాటిలో ఎన్ని లోపాలున్నా అవకతవకలు జరిగినా ఎన్నికలకు ముందు మాత్రమే ఏర్పాటు చేసినాడనే చంద్రబాబు మీద విమర్శలున్నా ప్రజల్లో ఆదరణ పొందిన పథకం అనుకోవచ్చు. దాన్ని ఎత్తేయడం వల్ల జగన్ ప్రభుత్వానికి ఒరిగింది ఏమీ లేదు. ఎన్నో పథకాలకి ఎంతో ఖర్చు పెట్టినాడు. తిండి పెడితే ఏం పోతుందబ్బా అని సెంటిమెంట్ రైజ్ అయిందే తప్ప ఆయనకు ఒరిగిందేమీ లేదు. ఇలా గతంలో ప్రభుత్వాలు కొత్తగా ప్రవేశపెట్టిన విధానాలు ఏవి కూడా మొదట్లో ప్రజల్లో గౌరవం తెచ్చుకోలేదు. ఉదాహరణకు ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన మండల వ్యవస్థ కూడా అట్లాగే నిందలు పడాల్సి వచ్చింది. క్రమేణా ఆ వ్యవస్థ కారణంగానే ఇప్పుడు కూడా తెలంగాణలో తెలుగుదేశం అభిమానులు ఉండారంటే అతిశయోక్తి కాదు. పవన్ కళ్యాణ్ చెప్పినట్టు అప్పుడు కలెక్టర్లు ఉన్నారు, కానీ మండల వ్యవస్థ తర్వాత ప్రజలకు ఎంఆర్ఓ దగ్గర వాడైపోయినాడు కదా, కానీ కలెక్టర్ కాలేదే. ఎందుకంటే ఎప్పుడు కూడా సామాన్యుడికి అందుబాటులో ఉన్న విధానమే గుర్తింపుకు నోచుకుంటుంది. అది రామారావు చేసినా, ఆరోగ్యశ్రీ లాంటివి రాజశేఖర్ రెడ్డి చేసినా వాటినే తర్వాత వచ్చే ప్రభుత్వాలు రద్దు చేయలేవు. అలాంటిదే జగన్ ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థ కూడా. కలెక్టర్ నుంచి ఎంఆర్ఓకి వచ్చినట్టే ఇప్పుడు ఎంఆర్ఓ నుంచి ప్రజలు సచివాలయాలపై ఆధారపడడానికి వాలంటీరు ఒక ఇరుసు లాంటి వాడు అయిపోయాడు. మనకు నచ్చినా నచ్చకపోయినా అది వాస్తవం. ప్రజల దగ్గరకు పాలన తీసుకొచ్చే ఏ వ్యవస్థనైనా ప్రజలు ఆదరిస్తారు. కాకపోతే పాలకులు అది ఎవరైనా సరే వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకు వాడుకుంటారు. ప్రతిపక్షాలు అనేటివి వాటిలో లొసుగుల్ని ఎత్తి పెట్టాలి, కానీ ఆ వ్యవస్థ చట్టంలో ఉన్న వ్యక్తుల్ని టార్గెట్ చేయడం వల్ల ప్రభుత్వానికన్నా ప్రజలకే ఎక్కువ నష్టం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని నాయకుల విమర్శలు సాగాలి. అలా కాకుండా ఒకటో రెండో సంఘటనలు చూసో రాంగ్ ఫీడింగ్ను బేస్ చేసుకునో విమర్శలు చేయకూడదు. ఈ కథనంలో నిజానిజాల్ని బేరీజ్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా కామన్ పీపుల్ ఏదైనా కొత్త విధానం వచ్చినప్పుడు మీరు దగ్గర చేర్చుకున్నట్టుగా పాలిటిక్స్ వాళ్ళు దగ్గర చేర్చుకోలేరు. ఎందుకంటే వాళ్ళకి చాలా ప్రయోజనాలు ఉంటాయి. మీకు అట్టేమి లేదు కదా, మీకు పోతే పని అయితే చాలు అనే దృష్టి తప్ప వేరే ఉండదు. సో ఫ్రెండ్స్, నా కథనం కానీ మీకు నచ్చినట్టయితే పొలిటికల్ రివ్యూని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Vishwanath Reddy.